ఈ పొలంలో ఉన్న రైతన్నను ఆశ్చర్యం కలిగించే విషయాలు చెప్తా ఉన్నాడు. ఈ రైతన్నను అడిగే, అన్న మీ పంటలేకి ఎవరైనా ఎన్యూమరేషన్ చేయడానికి ఎవరైనా వచ్చారా అని. ఈ రైతులే కాదు, ఎక్కడ రాష్ట్రంలో ఉన్న ఏ రైతును అడిగినా కూడా, అన్న ఎవ్వరి పొలంలేకి కూడా ఏ రైతు దగ్గరికి కూడా పొలంలేకి ఎవరు కూడా ఎన్యూమరేషన్కు రానే రాలేదన్న అన్న మాట వినిపిస్తుంది. కృష్ణా కలెక్టర్ ఇచ్చిన ప్రొసీడింగ్, ఈ ప్రొసీడింగ్స్లో కృష్ణా కలెక్టర్ ఏమంటాడు తెలుసా? ముప్పయో తారీఖు తను ఈ ప్రొసీడింగ్స్ ఇస్తూ తను ఏమంటాడు, enumeration of crop damage and social audit. Enumeration అయిపోవాలా, సోషల్ ఆడిట్ అయిపోవాలా, to be completed by thirty first. అంటే ఒక రోజు ముప్పయో తేదీ ప్రొసీడింగ్స్ ఇస్తాడు, ముప్పై ఒకటో తారీఖు కల్లా సోషల్ ఆడిట్ అయిపోవాలా, ఎన్యూమరేషన్ అయిపోవాలంటాడు. And any grievances shall be redressed immediately. ఒక రోజు టైం అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఇల్లు ఎవడు కూడా వీళ్ళకి టైం ఇచ్చింది ఒక రోజు అంటే దాని అర్థం ఏంది? ఎన్యూమరేషన్ అనేది ఎవడు కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు. అసలు ఎన్యూమరేషన్ అంటే ఏమిటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఫస్ట్ ఈ పాయింట్. సో సుంకు విరిగిపోయిందా లేదా అని చూడాలి, పొలంలోకి వచ్చి దిగి చూడాలి ఎన్యూమరేషన్ చేసేవాడు. ఇది చూడకుండా, ఇది చెయ్యకుండా ఎన్యూమరేషన్ అయిపోయిందని అంటున్నారు. ఎన్యూమరేషన్ మాది జరగలేదు, మా దగ్గరికి ఎవడు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను. ఎన్యూమరేషన్ మాత్రం జరగదు.